గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే కబీర్ దాస్ గురించి. ఆయన ఒక ఒక పాట రాశాడు కబీర్ దాస్ కూడా. కబీర్ దాస్ దోహేలు ఉంటాయి, భజన పాటలు కూడా ఉంటాయి. అతని కొన్ని భజన పాటలు కూడా ఉంటాయి. ఆ పాటలో అర్థం ఏంటంటే, అంటే భగవంతుడే అంటే భగవంతుని గుర్తించినటువంటి మహానుభావులు, భగవంతుని క్లియర్గా దివ్య దృష్టి పొందినటువంటి వాళ్ళు, ఎన్లైట్మెంట్ అయినటువంటి వాళ్ళు ఆ భగవంతుని యొక్క ఆట పాటలు అంటే భగవంతుని యొక్క గారడి విద్య గమనించి ఈ పాటలో, ఈ భజన పాటలో రాయటం జరిగింది కబీర్ దాస్ గారు. అంటే అంతా నువ్వే నాటకం ఆడిస్తున్నావు, ఏడిపిస్తున్నావు, నవ్విస్తున్నావు, రో రకరకాల బాధలు పెడుతున్నావు, రకరకాల సుఖాలు అనుభవించేస్తున్నావు, ఇవన్నీ కూడా నీవే చేస్తున్నావు. ఇలా ఇదంతా కూడా నువ్వే పెట్టి ఇదంతా ఒక హాస్యంగా నువ్వు చూస్తూ ఉన్నావు అని ఈ పాటలో అంతరార్థం. ఇది మనం మనకు అర్థమైతే కొంచెం మనం మనసు ప్రశాంతంగా ఉంటుందని ఈ ఈరోజు ఈ భజన పాట మనము కబీర్ దాస్ది చెప్పినటువంటిది మనం పాడుకొని దాంట్లో ఎంతో కొంత అంతర్భావం తెలుసుకుంటే మనకు ఉపయోగపడుతుందో మనం ఆలోచించి ఈ ఈ కబీర్ దాస్ యొక్క భజన మనము చెప్పటం జరుగుతుంది. కానీ భజన అంటే భజనలాగా ఉండదు, ఊరికే మాటలాగా మనము దాన్ని చిన్నగా పాడుకొని దాని అర్థము ఎంతో కొంత విచారణ చేద్దాం. అక్కడ పాటలో ఏం సన్నివేశం ఉందంటే హిందీలో ఉంటుంది ఇది. క్యా ఖేలు రచా హై భగవాన్ తేరీ శాన్ అనోఖీ హై, मैं कैसे करूँ रे गुणगान तेरी शान अनोखी है. जग को रचा करो माया बिछा करो माटी का पुतला बनाया. जग को रचा करो माया बिछा करो माटी का पुतला बनाया. क्षण में हंसा करो क्षण में रुला करो सुख दुख का जादू दिखाया. क्या खेल रचा है भगवान तेरी शान अनोखी है. అంటే ఇక్కడ మనకు ఏం చెప్తున్నాడంటే ఒక చరణం ఇది.
ఇలాంటి ఆట ఆడినో, ఏం రచించినో, ఈ మాయ ఏం బిచించినో, క్యా ఖేల్ రచా హే భగవాన్ అంటే నువ్వు ఎంత డ్రామా చేసినావు, ఎంత ఆట ఎవరికి అర్థం కాకుండా ఈ ఎలా రచయించినావు ఇది అంటే ప్రపంచాన్ని సృష్టించి అందులో మాయబెట్టి సుఖము దుఃఖము, క్షణముల సుఖము క్షణముల దుఃఖము ఇవన్నీ పెట్టినటువంటి వాడవు నీవే. క్షణమే అసాకర్ క్షణమే రులాకర్ సుఖ దుఃఖ జాదు దికాయ అంటే క్షణంలో సుఖము వస్తుంది, క్షణంలో దుఃఖం వస్తుంది. ఈ జాదు, ఈ మాయను నువ్వే రచయించినవు. ఏం రచయించినవు? ప్రపంచాన్ని సృష్టించినవు నువ్వే, అందులో మాయ బిచాయించిన మొత్తం అంతటా కూడా మాయనే ప్రసరింపజేసినవు నువ్వే. మళ్ళీ సుఖాన్ని దుఃఖాన్ని క్షణకాల భంగురంలాగా ఏర్పాటు చేసింది నువ్వే. ఇవంతా ఈ ఆట అంతా నీదే అని మహానుభావుడు గుర్తు భగవంతుని గుర్తించినటువంటి మహానుభావుడు ఇది కబీర్ దాస్ గుర్తించిండు కాబట్టి ఆయనే చెప్పటం జరుగుతుంది. ఇం ఇంకో చరణంలో ఏం చెప్తున్నంటే, తూ ఏకు నటువరు జగనాటికాగరు రహతా సదానంద తూ హే. తూ ఏకు నటువరు జగనాటికాగరు రహతా సదానంద తూ హే. मैं मैं का शरबत सबको पिलाया, सबको नशा में झुलाया. क्या ढंग किया रे भगवान तेरी शान की है. ఈ రెండో చరణంలో ఏం చెప్తున్నా తూ ఏకు నటువర్ అంటే నచించేవాడు, ఆడించేవాడు. గారడి విద్య ఎట్లా గారడి వాడు ఆడుతుంటే ప్రజలు ఎలా చూస్తున్నారో అట్లా నువ్వు మరుగు నుండి ఆడించేవాడు. తూ ఏ తూ ఏకు నటువరు జగనాటికాగరు రహతా సదానంద తూ హై. నువ్వు ఆడించేవాడివి, మరుగు నుండి ఆడిస్తున్నావు, ఈ ప్రపంచం ఆడుతూ ఉంది. తూ ఏకు నటువరు జగనాటికాగరు రహిత, నువ్వు ఎప్పుడు సదానందంలో ఉంటావు, ఎప్పుడు ఆనంద స్వరూపుడై ఉంటున్నావు. వీళ్ళకు మాత్రము సుఖము దుఃఖము కలిగించి ఒక్కోసారి నవ్విస్తున్నావు, ఒక్కోసారి ఏడిపిస్తున్నావు. ఇదంతా నీ గారెడే ఉంది. నువ్వు మరుగు నుండి ఆడిపిస్తున్నావు, ప్రపంచం అంతా కూడా ఆడుతుంది. ఇంకా అంతటితో ఆగకుండా ఇంకేం చేశావు? My my కా షర్బత్ సబ్కో పిలాయ సబ్కో నషామే జులాయ అంటే నువ్వు my mic అంటే ప్రతి ఒక్కడు నేను నేను ఎవరికన్నా ఏదైనా చె మంచి మాటలు చెప్పొద్దు, నాకా నువ్వు చెప్తున్నది, నేను ఎంత పెద్ద జ్ఞాని అనుకుంటున్నావు అంటే మైమైక షర్బత్, నేను అనే భావాన్ని ఆంభావాన్ని అనే ఒక షర్బత్ అందరికీ తాపించినవు, ఎవరిని వదలలేదు. ఎవరికి అడిగినా కానీ వాళ్ళు నాకు చెప్తావా నేను ఇంత తెలివి అని అంటే ఆ మై పని అందరికీ ఆ నువ్వే తాపిచ్చి అందరు నిషాలో ఉన్నారు, ఆ మై పనిలో నిషా ఉన్నారు. అంటే వాస్తవం ఏంది అవాస్తవం ఏంది తెలుసుకునే పరిస్థితులు లేరు. వాళ్ళు అంతా కూడా నేననే ఆంభావాలనే తిరుగుతున్నారు అందరూ. ఆ నిషాలనే అందరూ ఏం గమ్మత్తుగా ఉందో ఏమి తెలియటం లేదు వాళ్ళకు చివరి వరకు. My మైకా షర్బత్ సబుకో పిలాయ సబుకో నషామే జులాయ, ఇంకా అలానే ఊగుతూ ఉన్నారు. ఇంకా అసలు వాస్తవం ఏంటి తెలుసుకునే పరిస్థితి కూడా లేనటువంటి స్థితిలో నువ్వు నువ్వే అందరికీ మైమై అనే షర్బత్ ఒక పానీయము నువ్వు అందరికీ తాపినావు. ఆ మత్తులోనే మునిగి తేలుతున్నారు వాళ్ళు, బయట రాలేకపోతున్నారు. క్యా డంగ్ కియా రే బాబా, నువ్వు ఎంత డంగ్ ఎంత డ్రామా ఆడినావో అది వాళ్ళకు తెలియటం లేదు. తెలిసిన వాడు ఆ మాయల నుండి ఆ ఆ షర్బత్ నుండి దాటుతున్నాడు, వీళ్ళు దాటలేకపోతున్నారని అక్కడ మనకు కబీర్ దాస్ గారు చక్కగా మనకు వివరించడం జరిగింది. ఇంకా మూడో చరణంలోకి వచ్చే వరకు कहता है दासू अपना बना लो तन का भरोसा नहीं है। कहता है दासू अपना बना लो तन का भरोसा नहीं है। क्षण क्षण में जयपुरे तेरा नाम, क्षण क्षण में जयपुरे तेरा नाम, तेरी शान अनोखी है। मैं कैसे करूँ रे गुणगान तेरी शान अनोखी है. ఇక్కడ కబీర్ దాస్ ఏమన్నారు, ఖైతా హై దాసు అపనా బనాలో అంటే గుర్తుపట్టి ఇది ప్రపంచం అశాశ్వతము, ఈ దేహం స్థిరం కాదు, ఇది ఓ భగవంతా నువ్వు నేను చెప్తున్నాను ఈ శరీరము అనిత్యము. కైతాయ దాసు అపనా బనాలు మొదలు నీవాన్ని చేసుకో నన్ను, నేను మాయలో ఉన్నాను, ఈ నువ్వు చేసినటువంటి యొక్క మాయ ప్రపంచంలో మునిగి తేలుతున్నాను, నన్ను ముందు నీవాడిని చేసుకో. కైతాయ దాసు అపనా బనాలో తనకా భరోసా నహీ అంటే నువ్వు ముందు నీవాడని చేసుకో, చేసుకుంటే ఈ శరీరము భరోసా లేదు, రేపటికి రూపం లేదు, అస్థిరమైనటువంటిది, ఎప్పుడేమవుతుందో తెలియదు ఇది.
ఈ రోజే ఇప్పుడే ఈ క్షణంలోనే నీవాడిని చేసుకో. కహతా హై దాసు అప్నా బనాలో తనకా భరోసా నహీ హై. మళ్ళీ ఇంకా నేనేం చేస్తా అంటే క్షణ క్షణమే జపోరే తేరే నామ్, ఓ పరమాత్మ నీ నామాన్ని ప్రతి నిమిషం ప్రతి సెకండు క్షణ క్షణం కూడా నేను నిరంతరము నేను నీ యొక్క నామాన్ని స్మరిస్తూ ఉంటాను. నేను మొదలైతే నీ వాణ్ణి చేసుకో, ఎందుకంటే శరీరం ఎప్పుడు పోతుందో తెలియదు, అస్థిరమైనటువంటిది. ఇంకా ఈ మాయల్ని ఈ జనన మరణ చక్రాల్ని నేను ఇంకా దాటలేను కనుక ఫస్ట్ నువ్వు అభయం ఇస్తే నీ వాడిని అయితే నేను నాకు ఇంకా భయం లేదు, నేను నిరంతరము నీ నామాన్ని జపం చేస్తూ నిన్నే చేరుకుంటాను, మొదలు నువ్వు అభయం ఇవ్వు, నీ లోపల చేర్చుకో తండ్రి అని కబీర్దాసు ప్రాధేయపడుతున్నాడు. ఈ ఈ దీంట్లో చెప్తున్నాడు. ఇక్కడ మనకి ఎంత కబీర్దాస్ ఎంత చక్కగా సరళి భాషలో చెప్తున్నాడు. క్యా ఖేల్ రచా హే భగవాన్ తేరీ షాన్ అనోఖీ హే, జగుకో రచా కర్ మాయా బిచా కర్ మాటీ కా పుతలా బనాయా, my my కా షర్బత్ సబ్కో పిలాయా సబ్కో నషా మే జులాయా, క్యా డంగ్ కియా రే భగవాన్ తేరీ షాన్ అనోఖీ హే, कहता है दासु अपना बना लो तन का भरोसा नहीं है, क्षण क्षण में జపో రే తేరా నామ్ తేరీ షాన్ అనోఖీ హే అని ఎంత చక్కగా మనకు వివరించి ఉన్నాడు. ఇక్కడ భగవంతుని గురించి మనకేం చెప్తున్నాడంటే ఈ ప్రపంచమంతా భగవంతుడే రచించాడు, ఈ ప్రపంచంలో మాయ భగవంతుడే పెట్టాడు, క్షణము సుఖము క్షణము దుఃఖము భగవంతుడే పెట్టాడు. మనం అవి గమనించకుండా ఆ నిశలో తిరుగుతున్నాం అనుకో, ఆయన షర్బత్ అందరికీ తాపి ఉన్నాడు, నేను అనే అహంభావన అందరికీ పంచి ఉన్నాడు, అది వాడుకొని ఆ నిశలోనే తిరుగుతున్నారు. నాకన్నా గొప్పవాళ్ళు లేరు, నాకన్నా ఆస్తిపరుడు లేరు, నా అంత అందగాడు లేడు, నా అంత తెలివిపరుడు లేడని వీళ్ళు ఒకరినొకరిని అహంభావనతోటి ఉన్నారే తప్ప వాస్తవానికి మూల పురుషుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు. కనుక కబీర్దాసు చక్కగా మనకు వివరిస్తున్నాడు, మొదలు నువ్వు ఓ పరమాత్మ నీ మనిషిని నన్ను చేసుకో, నేను ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా నేను ధ్యానం చేసి నిన్ను చేరుకుంటాను అని ప్రాధేయపడుతున్నాడు. అదేవిధంగా మనం కూడా కంటికి కనపడేదంతా కూడా ఒకప్పుడు లేదు, ఇప్పుడు ఉంది, మునుముందు ఉండబోదు. అంటే ఇదంతా కూడా కంటికి కనపడేదంతా కూడా ప్రకృతికి సంబంధించినటువంటిదే మాయా, లేనటువంటిదే కంటికి కనపడుతుంది. ఇది వాస్తవానికి ఉన్నట్టు కనపడుతుంది, ఇది వాస్తవానికి లేదు. ఏదైతే లేకుండా కనబ కనబడతలేదో, ఏదైతే ఉన్నది కంటికి కనపడతలేదో అది వాస్తవమైనటువంటిది, అదే స్థిరంగా ఉన్నటువంటిది. దాన్ని తెలుసుకోవడానికే మనకు ఇది ప్రయత్నం చేయాలి. అంటే ఈ కంటికి కనబడకుండా అది మరుగున ఉంది, దాన్ని తెలుసుకోవాలంటే మనకు ఒక ప్రక్రియ రావాలి, మనకు కొన్ని జ్ఞాన నేత్రాలు ఉదయించాలి, మనం తెలుసుకునే కెపాసిటీ రావాలి.
రావాలంటే మనము మన లోపట డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఆ డెబ్బై రెండు వేల నాడులు యాక్టివేట్ కావాలి. మనము ఆ ఏడు చక్రాలు యాక్టివేట్ కావాలి. బుధస్థానం నుండి కుండలి శక్తి ఓపెన్ కావాలి. దానికి కావాలంటే సరైన మార్గదర్శకుడు కావాలి, సరైన గురువు, సద్గురువు కావాలి. మనకు ముముక్షువుగా నిష్ఠతో ఉండి మోక్షాపేక్ష కలిగి ఉండాలి మనం. అలా తెలుసుకున్నటువంటి వానికి జననం కానీ మరణం కానీ దాటి నిరంతరం ఆనంద స్వరూపుడై ఎప్పుడూ మహాత్ముల కోవలో వాళ్ళు అష్టల్ మష్టల్గా ఎప్పుడూ ఇంకా అంతకన్నా ఆనందం మరొకటి లేదు, అందులోనే ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఆనందపడుతూ లోక కళ్యాణం చేస్తూ ఉంటారు. అలాంటి మార్గం చాలా పవిత్రమైనటువంటిది. కనుక మనం కూడా ఆ మార్గంలో చేరి ఎంతో కొంత ప్రయాణించి మహాత్ములు అనుభవించినటువంటి అనుభూతిని పొంది మన జీవితాన్ని సార్థకం చేసుకొని ఈ మాయ మాయని గుర్తించి మనం మునుముందుకు వెళ్తే చాలా బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురుదేవ. గురుభ్యో నమః.